ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య పుటే శయానం బలం ముకుందం మనసా స్మరామి. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాశుల వారు ఏ ఏ రంగులు ధరించాలి, ఏ ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి. ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో రత్నాలు వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని, అదేవిధంగా ఆ రాశుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. రెండోది, అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి. అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి. తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి. అదే అనుకోనటువంటి కలర్స్ మనం ధరిస్తే, వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం. అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం, మనం తరచు ఏ దేవాలయానికి వెడితే మంచిది, ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది, మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతికి అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మనం మన రాశి గురించి తెలుసుకుందాం. Kumbh Rashi. ఈ Kumbh Rashi వారికి మనకి అధిపతి ఎవరయ్యా అంటే శని, సాటర్న్. ఈ శని ప్రభావం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అంచేత సంఖ్యల్లో ఐదు, ఆరు, ఎనిమిది సంఖ్యలు మనం ఎక్కువగా వాడాలి. అధిపతి ఎవరయ్యా అంటే శని. లైట్ బ్లూ కలర్ వాడాలి. తర్వాత కలర్ తెలుపు రంగు వాడాలి. తర్వాత గ్రీన్ కలర్ వాడాలి. అంటే మానసికమైన ప్రశాంతంగా ఉంటారు, చాలా కష్టపడతారు, మంచి ఫలితాన్ని పొందుతారు. క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి, విజయం వైపుకు వెళ్ళగలుగుతారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే లెక్క చేయకుండా విజయం వైపుకు దూసుకు వెళ్ళేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. అంచేత ఈ రాశి వారు విజయం సాధించాలి అంటే వివాహాది ప్రయత్నాల్లో అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు, ముఖ్యులు వెళ్ళే కలుసుకునేటప్పుడు, ఉద్యోగాలు ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు, ఇలా ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళినప్పుడు తెలుపు రంగు, light blue colour, green colour ధరించండి, విజయం మీరు సాధించగలుగుతారు.
సంఖ్యల్లో ఐదు, ఆరు, ఎనిమిది సంఖ్యలు వాడండి. అవి టోటల్ సంఖ్యలు వచ్చినా పర్వాలేదు. మరి ఆరాధనలో శని భగవానుడిని ఆరాధించడం చాలా మంచిది. అంటే శివారాధన ఎక్కువగా చేయాలి. శని భగవానుడి యొక్క స్నేహితుడైన ఆంజనేయ స్వామిని ఎక్కువగా, అంచేతనే శనివారం ఆంజనేయ స్వామిని పూజించడం, సింధూరంతో పూజించండి. ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన కూడా ఆంజనేయ స్వామి ఏ విధంగా అయితే వేగంగా వెళ్ళి చేయగలడో, మంచి ఆలోచనతో చేయగలడో, ఆయన ఆరాధించడం ద్వారా మనకు కూడా మంచి ఆలోచనలు పుడతాయి. మనం చేసే కార్యక్రమాలు వేగవంతంగా మనం పూర్తి చేయగలుగుతాం. అందుచేత ఆంజనేయ స్వామిని ఆరాధించండి, విజయాన్ని మీరు సాధించండి. శని భగవానుడిని ఆరాధిస్తూ ఉండండి, తద్వారా విజయాన్ని తప్పనిసరిగా మీరు పొందగలుగుతారు. ఈ చెప్పిన రంగులు, రత్నాలు, నెంబర్స్ ఇవి మీ జీవితంలో మీకు ఎంతో ఉపయోగపడతాయని చెప్పి తెలియజేస్తూ స్వస్తి.